ఉమ్మడి ప్రకాశం జిల్లా విషయంలో సీఎం జగన్ కఠినంగా ఉన్నారా? మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టినట్టేనా? ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డిని సైతం తప్పించినట్లేనా? ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఆ ఇద్దరి విషయంలో సీఎం జగన్ సీరియస్ గా ఉన్నట్లు సమాచారం. రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్న విజయసాయిరెడ్డికి కీలక ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. మాగుంట శ్రీనివాసులరెడ్డిని మరోసారి ఎంపీగా పోటీ చేయాలంటే కొన్ని రకాల షరతులు విధించినట్లు సమాచారం. బాలినేని ప్రత్యేకంగా పిలిపించి మాట్లాడే ఉద్దేశం లేదని తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. తనంతట తాను వచ్చి కలిస్తే మాట్లాడతానని, లేకుంటే మాత్రం వదిలేయండి అని విజయసాయిరెడ్డికి ఆదేశాలిచ్చినట్లు తెలుస్తోంది. ఒంగోలు ఎంపీ సీట్లు తనకు కేటాయించాలని వైవి సుబ్బారెడ్డి కోరుతున్నారు. అదే సమయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని పదే పదే చెప్పుకొస్తున్నారు. అయినా దానికి కాని దానికి బాలినేని రక్త చేస్తున్నారని జగన్ ఆగ్రహంగా ఉన్నారు. మాగుంట శ్రీనివాసులరెడ్డితో కలిసి పార్టీలో విభేదాలకు ఆజ్యం పోస్తున్నారని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల అదే జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఆదిమూలపు సురేష్, మేరుగ నాగార్జునలకు నియోజకవర్గాలను మార్చిన సంగతి తెలిసిందే. అలా మార్చిన నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి క్యాడర్ను బాలినేని నియంత్రిస్తున్నారని హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్లాయి. దీనిపై జగన్ సీరియస్ గా దృష్టి సారించినట్లు సమాచారం. ఉంటే ఆ ఇద్దరు పార్టీలో ఉండమనండి, లేకుంటే వెళ్లిపోవచ్చు అని కూడా జగన్ సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారు. తనకు కాకుంటే కుమారుడికైనా టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ జగన్ ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. మరోవైపు వైవి సుబ్బారెడ్డి సైతం పోటీ చేస్తానని చెబుతున్నారు. ఈ తరుణంలో జగన్ మాగుంటకు ట్విస్ట్ ఇచ్చారు. ఒంగోలు నుంచి పోటీ చేయాలంటే 180 కోట్లు డిపాజిట్ చేయాలని కోరినట్లు వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయితే తాను అంత కట్టలేనని, అవసరమైతే ఎంపీ బరి నుంచి తప్పుకుంటానని, మరీ అవసరమైతే పార్టీ నుంచి వెళ్లిపోతానని మాగుంట శ్రీనివాసులరెడ్డి చెప్పినట్లు సమాచారం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాగుంట కుమారుడు అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. అది పార్టీకి మైనస్ గా మారినట్లు జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే పెద్ద మొత్తంలో డిపాజిట్ చేస్తేనే, ఆపై విపక్ష నేతలను విమర్శిస్తేనే టికెట్ ఇస్తామని జగన్ చెప్పినట్లు సమాచారం. అయితే తనకు ఆ అవసరం లేదని మాగుంట అభిప్రాయపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది.